Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో తెలుగు సాహిత్యంలో ఉన్న కవుల గురించి, వారి రచనలు పార్ట్ బిలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ బిలో ముందుగా కాశీఖండం గ్రంథానికి మూలం స్కంద పురాణం. తెలుగులో వెలసిన మొదటి హేళన గ్రంథం క్రీడాభిరామం. కాశీఖండాన్ని ఎవరికి అంకితం ఇచ్చారు? వీరభద్రారెడ్డి. సుకుమార చరిత్రకు ఉన్న మరో పేరు శివరాత్రి మహాత్మ్యం. ముమ్మడి శాంతయ్య అంకితం పొందిన గ్రంథం శివరాత్రి మహత్యం. దివిజ కవివరు గుండియలే దిగ్గురనగా చాటువు రచయిత శ్రీనాథుడు. నా కవిత్వంబు నిజంబు కర్ణాట భాష అన్న కవి శ్రీనాథుడు. భాగవతంలో పోతన అద్భుతంగా రచించిన స్కందం ఏది? దశమ స్కందం. భాగవతంలో ద్వాదశ స్కందాన్ని ఎవరు రచించారు? వెలిగందల నారయ్య. భాగవతంలో ప్రథమ స్కందాన్ని రచించినది పోతన. పోతన తెలుగుల పుణ్యపేటి అని పోతనను పొగిడింది ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ. శ్రీ కైవల్య పదంబు చేరుటకై చింతించదన్ పద్య రచయిత పోతన. అలవైకుంఠపురములో నగరిలో అనే పద్యాన్ని రాసింది ఎవరు? పోతన. మందార మకరంద మాధుర్యమునుదేలు పద్య రచయిత ఎవరు? పోతన. జక్కన ఏ శతాబ్దానికి చెందిన కవి? పదిహేనో శతాబ్దానికి. విక్రమార్క చరిత్ర కృతి భర్త వెన్నెలకంటి సిద్ధనామాత్యుడు. నాచికేతోపాఖ్యానము కృతికర్త దుగ్గన. భోజరాజీయము గ్రంథకర్త అనంతామాత్యుడు. భోజరాజీయము కృతి భర్త అహోబిలదేవుడు. ప్రతివాదమగజ పంచానన అనే బిరుదుగల కవి గౌరన. సింహాసన ద్వాత్రింశికలోని కథల సంఖ్య ముప్పై రెండు. సింహాసన ద్వాత్రింశిక కృతి భర్త హరిహరనాథుడు. పంచతంత్రాన్ని అంకితం పొందింది ఎవరు? బసవరాజు. క్రింది వాటిలో పిల్లలమర్రి పినవీరభద్రుడి కృతి ఏది? శృంగార శాకుంతలం. జైమిని భారత కృతికర్త సాళువ నరసింహరాయలు. తుళువ నరసరాయలు అంకితం తీసుకున్న పురాణం ఏది? వరాహ పురాణం. చప్పిడి పురాణం అని ఏ పురాణానికి పేరు? వరాహ పురాణం.
కవితార్కిక కేసరి వేదాంతాచార్య అనే బిరుదుగల కవి పెద్ద తిరుమలాచార్య. తెలుగులో వెలసిన మొదటి సంకలన గ్రంథం సకలనీతి శాస్త్ర సమ్మతము. క్రింది వారిలో లీలావతి గణితం గ్రంథకర్త ఎవరు? తాళ్లపాక తిమ్మక్క. అష్టభాషా చక్రవర్తి అనే బిరుదు ఉన్న కవి ఎవరు? తాళ్లపాక చిన్నన్న. పారిజాతాపహరణంలోని ఆశ్వాసాల సంఖ్య ఐదు. పారిజాతాపహరణం కృతిభర్త శ్రీకృష్ణదేవరాయలు. నంది తిమ్మన బిరుదు సకల విద్యా వివేక చతురుడు. ఎదురైనచో తన మద కరీంద్రము పద్య రచయిత అల్లసాని పెద్దన. అనవిని వేటువడ్డ యురగాంగన పద్య రచయిత ఎవరు? నంది తిమ్మన. నత్కీరుని కథ, సాలెపురుగు, పాముల కథ, వశిష్ఠుడి వృత్తాంతం కలిగిన ప్రబంధం శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యం. దూర్జటి బిరుదు సాహిత్య శ్రీవర. స్తుతిమతి అయిన ఆంధ్ర కవి దూర్జటి పల్కుల కేల కల్గెని అనే పద్యాన్ని రచించింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకాళహస్తీశ్వర మహాత్మ్యానికి మూలం స్కంద పురాణం. రాజుల్ మత్తుల్ వారి సేవ నరకప్రాయంబు పద్య రచయిత ఎవరు? దూర్జటి.
రాజశేఖర్ చరిత్ర కృతి భర్త మల్లన.
రామాభ్యుదయం ఎన్ని ఆశ్వాసాల గ్రంథం? ఎనిమిది. సకల కథాసార సంగ్రహం కృతిభర్త రామభద్రుడు. కావ్యాలంకార సంగ్రహానికి మరో పేరు నరసభూపాలీయం. వసుచరిత్ర ఎన్ని ఆశ్వాసాల కావ్యం? ఆరు. వసుచరిత్రను అంకితం పొందినవారు ఆరవీటి తిరుమలరాయలు. వసుచరిత్రకు మూలం ఆంధ్ర మహాభారతం. కేవల కల్పనా కథలు కృత్రిమ రత్నమూలాధ్య పద్య రచయిత ఎవరు? భట్టుమూర్తి. అల్లసాని అటు ఇటు ఏడ్చెను, తిమ్మన ముద్దు ముద్దుగా ఏడ్చెను, భట్టుమూర్తి బావురుమని ఏడ్చెను అని చెప్పిన కవి తెనాలి రామలింగడు. రవి కాంచనిచో కవికాంచునే కదా అనే చాటు చెప్పిన కవి భట్టుమూర్తి. సూక్తిమతి కోలాహల వృత్తాంతం, గిరికా వసురాజుల వృత్తాంతం ఉన్న కావ్యం వసుచరిత్ర.
తెలుగులో వెలసిన మొదటి ద్వర్తి కావ్యం రాఘవ పాండవీయం. ఆకువీటి పెద్ద విరూపేశ్వరుడు అంకితం పొందిన గ్రంథం రాఘవ పాండవీయం. ఆ జాబిల్లి వెలుగు వెల్లికలు డాయంగలేర్ అనే పద్య రచయిత ఎవరు? భట్టుమూర్తి. తెలుగులో వెలసిన మొదటి యక్షగానం సుగ్రీవ విజయం. సుగ్రీవ విజయాన్ని క్రింది వారిలో ఎవరికి అంకితం ఇచ్చారు? జనార్దన స్వామి. తెలుగులో వెలసిన మొదటి అచ్చతెనుగు కావ్యం యయాతి చరిత్ర. యయాతి చరిత్రను అంకితం పొందినవారు అమీర్ ఖాను. వైజయంతి విలాసానికి ఉన్న మరో పేరు యయాతి చరిత్ర. లింగమగుంట తిమ్మకవి రచించిన గ్రంథం ఏది? సులక్షణి సారం. అభినవ వాగమ శాసనుడు బిరుదుగల కవి కూచిమంచి తిమ్మకవి. రేపటి వీడియోలో మరికొన్ని బిట్స్ తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.